ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకు పొట్ట చాలా సులభంగా కరిగిపోవాలనుకుంటున్నారా? చాలామందికి ఈ రోజుల్లో మరి ఊబకాయంతో చాలా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా పొట్ట ఎత్తుగా కనిపించడం వల్ల చాలా ఇబ్బంది పాలు అవుతూ ఉంటారు. మరి అది ఈజీగా తగ్గిపోవాలంటే ఏం చేయొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. బాణపొట్ట ఎవరికి ఇష్టం ఉంటుంది, కానీ కొద్దిమంది మాత్రమే దానిని భరించగలరు. మన శరీరంలో పేరుకుపోయిన కొవ్వు మన పొట్ట చుట్టూ చేరి చాలా వికారంగా, అందవిహీనంగా మార్చుతుంది. సరైన జాగ్రత్తలు తీసుకోకుంటే ఇది ఇతర ఆరోగ్య సమస్యలకు కేంద్ర బిందువు అవుతుంది. శరీర సమతుల్యతను కాపాడుకోవడం కూడా చాలా అవసరం. పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాము. అయితే ఈ fat బర్నింగ్లో కీరా దోసకాయ ఒక అద్భుతమైన ఇంటి నివారణ అన్న విషయం చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళైతే తెలుసుకోవచ్చు. పొట్ట చుట్టూ ఏర్పడ్డ కొవ్వు అనారోగ్యమే కాదు, అందాన్ని కూడా దిగజారుస్తుంది. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే ఇంట్లో సులభంగా తయారు చేసే కీరా దోసకాయ జ్యూస్ను తాగడం వల్ల, ప్రయత్నించడం వల్ల లాభం ఉంటుంది. నడుము చుట్టూ కొవ్వు పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. శరీరంలో నీటి శాతం, మలబద్ధకం, అధికంగా ఆహారం తీసుకోవడం, అలాగే ఉదర కొవ్వు నిల్వ, జీవ రసాయన శక్తి, రసం హెచ్చుతగ్గులు, అధిక కొలెస్ట్రాల్ లేదా రక్తంలో గ్లూకోజ్, ఇటువంటి అన్ని ముఖ్య కారణాలుగా ఉంటాయి. ఉదర కొవ్వును కరిగించడానికి మొదట శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలను సాధ్యమైనంత వరకు బయటకు పంపాలి. అలాగా నిరంతరం జరుగుతూ ఉండాలి. దోసకాయను ఆయుర్వేదంలో మూత్ర విసర్జనగా వందల సంవత్సరాలుగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా దోసకాయ విత్తనాలలో మూత్ర విసర్జన లక్షణాలు ఎక్కువగా ఉంటాయి మరియు శరీరంలో నీరు పెద్ద మొత్తంలో నిల్వ చేసిన నీటిని విడుదల చేస్తుంది. ఇది కడుపు నొప్పిని తగ్గిస్తుంది మరియు కడుపు కండరాలను బలోపేతం చేస్తుంది. బొడ్డు కొవ్వుకు మరో ప్రధాన కారణం మలబద్ధకం. నోటిలోని కరిగే ఫైబర్ జీర్ణ వ్యవస్థను మలబద్ధకం నుండి రక్షించి ప్రేగులను శుభ్రంగా ఉంచుతుంది మరియు మలబద్ధకం మరియు ఇతర వ్యాధుల నుండి కూడా రక్షిస్తుంది. కాబట్టి పొట్ట చుట్టూ కొవ్వు చేరకుండా ఉండాలనుకుంటే, మలబద్ధక సమస్యలు లేకుండా ఉండాలంటే చూసుకోవాలి. కడుపు మరియు పేగుపూతల సాధారణంగా విరేచనాలు మరియు ఆమ్లత్వం వల్ల వస్తాయి. కొన్ని పోషకాలు కడుపు మరియు ప్రేగు లోపల భాగంలో సన్నని పొరను నిర్మించి మంట నుండి రక్షణ కల్పిస్తాయి. మరి బొడ్డు కొవ్వును కరిగించడానికి తేలికపాటి రసం తాగడం మంచిది. ఈ రసాలను రోజు తీసుకోవడం వల్ల శరీర కాలుష్యాన్ని తగ్గించుకోవచ్చు మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బొడ్డు కొవ్వును కరిగించి స్థూలకాయానికి వీడుకోలు చెప్తుంది.
మరి ఈ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలంటే ఒక కప్పు నీటిలో ఎనిమిది నుండి పది పుదీనా ఆకులను వేసి మరిగించాలి. నీరు మరగడం ప్రారంభమైన తర్వాత దాన్ని బయటికి తీసేసి ఐదు నిమిషాలు అలాగే ఉంచుకోవాలి. ఇక మీడియం సైజు దోసకాయను చెక్క అంటే పొట్టు తీసేసి పెద్ద ముక్కలుగా కట్ చేసి బాగా కలుపుకోవాలి. అందులోనే నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు వేడి నీటిలో ఉడికించిన పుదీనా నీటిని కలుపుకోవాలి. ఒకటిన్నర లీటర్ల నీరు వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. మీకు నచ్చితే తురిమిన అల్లం ఒక చిన్న చెంచా కూడా కలపవచ్చు. రోజంతా ఈ నీరు త్రాగాలి లేదా రోజుకు మూడు సార్లు తాగాలి. మరియు రోజు చివరిలో దీన్ని పూర్తి చేయాలి. ఒక దోసకాయ, ఒక నిమ్మరసం, ఒక చెంచా అల్లం, కొన్ని కొత్తిమీర, రెండు పెద్ద చెంచాల రసం మరియు ఒక కప్పు నీరు రోజుకు రెండు సార్లు తాగుతూ ఉండాలి. దీంట్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే నిమ్మరసాన్ని ఒక స్పూన్ కలిపినప్పుడు బరువు తగ్గించే ప్రయత్నాలు గొప్ప ప్రోత్సాహాన్ని అందిస్తాయి. నిమ్మకాయ జీవ రసాయన ప్రక్రియను వేగవంతం చేయడంతో పాటు శరీరం నుండి మలినాలను బహిష్కరించడానికి సహాయపడతాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ కీరా దోసకాయ ఏదైతే ఉందో చాలా తక్కువ రేట్లోనే మనకు దొరుకుతుంది. సో ఇంట్లో దీన్ని ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఈ పొట్ట ఏదైతే ఉందో తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.